To my channel. మా గ్రౌండ్లో మా ఇంటి ముందు వర్షానికి చాలా గడ్డి పుట్టిందండి. నేనైతే గడ్డి చూడండి ఎలా పీకేస్తున్నానో. ఎందుకంటే నీట్గా ఉండాలి, దీంట్లోకి ఎటువంటి జంతువులు అవి రాకుండా ఉండాలి, ఇంటి ముందు కూడా శుభ్రంగా ఉండాలని నేను మా గార్డెన్ చూడండి ఎలా బాగు చేస్తున్నానో అదే మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మనం కూడా ఎప్పటికప్పుడు ఇలా గడ్డి తీయటం వల్ల ఏమవుద్దంటే ఇంటి ముందు చాలా శుభ్రంగా ఉంటుంది అనమాట. అలాగే చెత్తా చెదారం ఉండటం వల్ల చాలా ఇబ్బంది, పాములు కానీ తేళ్ళు కానీ కాలజీర్లు కానీ వస్తాయి అన్నమాట. నేనైతే ఇది ఎక్సర్సైజ్గా కూడా ఉంటుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఈ గడ్డి అంతా పీకి రోజు నేను పీకుతూనే ఉంటాను, ఇట్లాగే ఎంతో కొంత డైలీ చేస్తూనే ఉంటాను. ఇది నాకు మంచి ఎక్సర్సైజు. నాకు పూల మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. మూగజీవాలు పెంచడం అన్నా, పూల మొక్కలు పెంచడం అన్నా, గార్డెన్లో కూరగాయ మొక్కలు పెంచడం అన్నా కూడా నాకు చాలా చాలా ఇష్టం. ఇంక రెండో పనే ఉండదు నాకు. అలాగే ఇల్లు క్లీనింగ్ కూడా నేను బాగా ఇష్టంతో చేసుకుంటాను అనమాట. చక్కగా నీట్గా జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాను నేను మా ఇల్లుని. చూడండి, ఇలా గార్డెన్లో గడ్డి తీస్తానమాట. డైలీ కొంచెం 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 అయినా ఇలా తీస్తా, నాకు ఎక్సర్సైజ్గా ఉంటుంది, అలాగే శుభ్రంగా ఉంటుంది. వేర్లతో సహా పీకేస్తున్నా. అయినా ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు మళ్ళీ పడి మళ్ళీ పుడుతూనే ఉంటుంది అనమాట. అయినా తీస్తూనే ఉంటానన్నమాట నేను కూడా. ఇలా తీసేసి బచ్చల కూర, తోటకూర, గోంగూర ఇలాంటి గింజలన్నీ చల్లుకుంటాను. న్యాచురల్గా మందులేని కూరాకులు మాకు పెరట్లోనే దొరుకుతాయి అన్నమాట. అందుకనే నేను ఎంత శుభ్రంగా ఈ గ్రౌండ్ని బాగు చేస్తున్నా. అదే ఫ్రెండ్స్, అందుకే నేను మీకు వీడియో చేస్తున్నాను. చూడండి, మీరు కూడా మీ గార్డెన్లో ఉన్న పూల మొక్కల్ని కానీ, ఆకు కలుపు మొక్కలు కానివ్వండి, ఏదైనా పాడైపోయిన మొక్కలు కానీ ఏది ఉండా చక్కగా ఇలా పీకితే ఇది మీకు ఎక్సర్సైజ్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎటువంటి కలుపు మొక్కలు లేకుండా ఉంటే మనం ఏ కూరగాయలు వేసినా కూడా చాలా బాగా పండుతాయన్నమాట. మేమైతే కూరగాయలన్నీ కూడా గార్డెన్లో పండించుకొనే తింటామండి, తక్కువ బయట కొంటాం. ప్రతిదీ నాటుతాను నేను, చక్కగా కాస్తాయి అన్నమాట. మేమైతే బయట కొనం, తక్కువ, చాలా తక్కువ. అందుకే వీడియో చేస్తున్నాను, మీరు కూడా ఇలాగే చేసుకోండి. మనీ సేవ్ అయిద్ది, ప్లస్ మనకి మందులేని కూరగాయలు అనేవి మనకు దొరుకుతాయి అన్నమాట. తర్వాత మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అదండి, thank you so much అండి.